అండి, అందరికీ నమస్కారం. నేను నాకు హెల్త్ బాగాలేదు, నేను కొంచెం ఫీవర్గా కోల్డ్ ఉంది, అందుకే నేను వీడియోస్ కూడా పెట్టడం లేదు, కొంచెం హెల్త్ బాగాలేదు. నేను ఈరోజు మదర్స్ డే. ఈరోజు పాపం పిల్లలు వాళ్ళకి ఏదైనా చేద్దామంటే కాలేదు, సో పడుకొని ఉన్నాను, మార్నింగ్ నుంచి లేవలేదు, హెల్త్ బాగాలేక పడుకొని ఉన్నాను. పిల్లలు నేనేమీ తినలేదనేసి ఈరోజు వంట వాళ్లే చేసినారు. నైట్కి వేడిగా నాకు మిరియాలు చారు చేస్తామ్మా, లైట్గా తిను నీకు బాగుంటుంది అనేసి వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు. మీకు చూపిద్దాను చూపిస్తాను పదండి. నాకు హెల్త్ బాగాలేదనేసి పాపం పడుకుంటే వద్దులేరా నేను ఏదో ఒకటి లైట్గా తింటాను అంటే, వద్దు వద్దు లైట్గా మేము మిరియాల చారు అట్లా చేస్తాము, నీకు ఈజీగా డైజెషన్ డైజెస్ట్ అవుతుంది డైజెషన్ అవుతుంది అనేసి చేస్తున్నారు. సో మీకు చూపిస్తామనేసి ఈరోజు మదర్స్ డే కదా, విషెస్ విషెస్ చెప్పారు నాకు, మీకు చూపిస్తాను. ఏం చేస్తున్నారా? ఏం చేస్తున్నారు?
మిరి ఎందుకుమా?
వంట.
ఏం చేస్తున్నావు నాన్న?
మిరియాల చారు, మిరియాల చారు.
నేను వద్దని చెప్తే కదరా, నా కోసం చేస్తున్నావా? అది
ఎవరు?
ఎవరు లేదులే, మన ఫాలోవర్స్
లైవా? లైవా?
లైవ్ కాదు.
కొరుకింగా
చూడండి
బాగుండేది, కారం వేసుకుని తింటే బాగుండేది.
చేస్తున్నారు పిల్లలు. వద్దని చెప్పినా కూడా పాపము అన్ని మిరియాలు దంచుకొని పెట్టినారు,
అసగా అసగా కారం
మళ్ళీ
అన్ని తయారు చేస్తున్నారు.
అందుకొని తిను. ఒక పీస్ ఉండేది అసలు లేదని.
మా ఇంత దరిద్రమైన ఫేస్ పెట్టాలమ్మా.
చూసారు కదా, మీ అందరికీ కూడా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు అండి. Happy Mother's Day. Thank you.